Priya Sunrise Telugu Abhiruchulu channel స్వాగతం అండి. పచ్చిమిర్చి బజ్జీ ఎలా చేస్తారు ప్రిపరేషన్ రెడీ చూపించబోతున్నానండి ఈరోజు రెసిపీ. చూడండి, పచ్చిమిర్చి బజ్జీని నిలువుగా కోసుకొని అందులో వాము, శనగపిండి, వాము కలుపుకొని వేసుకోవాలండి. డిప్ చేసుకుని లోపల పెట్టుకోవాలి చీల్చుకుని ఇలాగా. పచ్చిమిర్చి బజ్జీకి ఇలా నూనె డీప్ ఫ్రై కోసం హీట్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకుని వేసుకోవాలండి. చాలా చక్కగా వస్తాయి పచ్చిమిర్చి బజ్జీ. ఎంతో టేస్టీగా, క్రిస్పీ క్రిస్పీగా, తినడానికి రుచిగా పచ్చిమిర్చి బజ్జీ రెడీ అవుతుంది. నోరూరించే పచ్చిమిర్చి బజ్జీ రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడడానికి అందంగా చక్కగా ఉంది కదండి, బాగా.
లావుగా కొనుక్కోవచ్చు, ఎంత పైన వేసుకోవచ్చు.
బండి మీద పచ్చిమిర్చి బజ్జీ లాగానే ఉంటాయండి. ఇంట్లో చక్కగా టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి, టేస్టీ టేస్టీ రుచికరమైన పచ్చిమిర్చి బజ్జీ వేడి వేడిగా తినడానికి రుచిగా రెడీ అయిపోయింది. చక్కగా తినడం అనండి. వేడివేడిగా తిని ఆనియన్స్ కోసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ పిండుకుని ఆనియన్స్ కోసుకుని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much.